అందరికీ నమస్కారం. meena rasi వారికి శుభవార్త. జూలై 8, 9, 10 తేదీలో మీ జీవితం ఒక కొత్త మలుపు తిరగబోతోంది. అదృష్టం మీ తలుపు తట్టేస్తోంది. ముఖ్యంగా డబ్బు విషయంలో శ్రద్ధ పెట్టాల్సిన సమయం ఇది. పూర్తి వివరాలు తెలుసుకోవాలంటే వీడియోని పూర్తిగా చూడండి. ఈ 3 రోజుల్లో శరీరానికి విశ్రాంతి చాలా అవసరము. మానసిక ఒత్తిడి తగ్గించుకోండి. యోగా, ప్రాణాయామం చేస్తే మంచి ఫలితాలు ఉంటాయి. పాత ఒత్తిడిని వదిలిపెట్టి కొత్త శక్తితో ముందుకు సాగండి. ఇక ముఖ్యమైన విషయానికి వస్తే meena rasi వారికి ఈ జూలై 8, 9, 10 తేదీలు ఓ కొత్త దిశగా మారే సమయం. గతంలో మీరు చేసిన కష్టానికి ఇప్పుడు ఫలితం రావడానికి సమయం వచ్చేసింది. ఇప్పటి వరకు ఎదురైన ఇబ్బందులు కానీ, ఆర్థిక తడబాట్లు, మానసిక ఒత్తిడికి ఎట్టకేలకు ఎండ్ కార్డు పడిపోతోంది. ఇది ఒక మలుపు. జీవితం కొత్త మార్గంలో ప్రయాణించబోతోంది. ఒక పని నిలిచిపోయిందా? ఇప్పుడు ఆ పని ముందుకు కదిలే సమయం ఇది. ఒక అవకాశం మిస్ అయిందా? ఇప్పుడు అదే విధమైన మరో అవకాశం మీ ఎదుటకు వస్తోంది. ఇది మిగిలిన రోజులను మించిన ప్రత్యేక సమయము. ఈ కాలంలో తీసుకునే నిర్ణయాలు మీ భవిష్యత్తును ప్రభావితం చేయబోతున్నాయి. అందుకే ప్రతి ఒక్క అడుగు జాగ్రత్తగా వెయ్యాలి. ఆత్మవిశ్వాసంతో ముందుకు వెళ్తే ఎవ్వరూ మిమ్మల్ని ఆపలేరు. శుభకాలం మొదలైందని గుర్తుపెట్టుకోండి. ఇంకొన్ని విషయాలు ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. ఉద్యోగ వర్గానికి నూతన అవకాశాలు కనిపించే సూచనలు ఉన్నాయి. మీరు చాలా రోజులుగా ఎదురు చూస్తున్న ప్రాజెక్ట్కి గ్రీన్ సిగ్నల్ లభించే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. వ్యాపారస్తులు కొత్త పెట్టుబడులకు ముందు ఒకసారి ఆలోచించి పెట్టండి. స్నేహితుల సలహాలు చాలా బాగా ఉపయోగపడతాయి. ఇక డబ్బు సంబంధిత విషయాల్లో జాగ్రత్త చాలా అవసరము. అనుకోని ఖర్చులు సంభవించవచ్చు. లాటరీలు, ఊహా పెట్టుబడులకు దూరంగా ఉండండి. కానీ కొన్ని రకాల పాత నిధులు మాత్రం తిరిగి వచ్చే అవకాశం ఉంది. అప్పు తీసుకునే ముందు 2 సార్లు ఆలోచించండి. ఓకేనా? ఇక జీవిత భాగస్వామితో అనుబంధం బలపడుతుంది. చిన్న చిన్న మనస్పర్ధలు ఉంటే అవి పరిష్కారం అవుతాయి. కుటుంబంలో నూతన సంతోషం ఉంటుంది మరియు పెద్దల ఆశీర్వాదం మీ శుభాన్ని కలిగిస్తుంది. ఈ 3 రోజుల్లో పసుపు రంగు వస్త్రాలు ధరిస్తే మంచిది. ఇంకా లక్ష్మీదేవికి పూజ చేయండి మరియు బియ్యం దానం చేస్తే ఆర్థిక స్థిరత్వం కూడా లభిస్తుంది. ఓం శ్రీ మహాలక్ష్మీ నమః మంత్రాన్ని 11 సార్లు జపించండి. meena rasi వారికి ఈ 3 రోజులు విలువైనవిగా మారబోతున్నాయి. ఈ వీడియో మీకు ఉపయోగపడితే లైక్ చేయండి, మీ రాశి గ్రూప్స్కి షేర్ చేయండి. ఇలా ప్రతిరోజు మీ రాశి ఫలితాలు తెలుసుకోవడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. జై శ్రీ లక్ష్మీదేవే నమః.